Hi hello welcome to my channel. ఈరోజు శనగపిండితో మైసూర్ పాక్ అండి. నెయ్యి తినని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెకి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా రాసుకోవాలండి. తరువాత ఒక గిన్నెలోకి జల్లించుకున్న శనగపిండిని లైట్గా వేయించుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ శనగపిండిలో ఆయిల్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలండి ఆయిల్ వేసుకొని. నెయ్యి తినని వాళ్ళు ఇలా ఆయిల్తో చేసుకోవాలండి. ఈ ప్లేస్లో నెయ్యి వేసుకున్న చాలా బాగుంటుంది. తరువాత స్టవ్ వెలిగించుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలండి. తరువాత మరో స్టవ్ మీద పంచదార వేసుకోవాలి. గిన్నె పెట్టుకొని పంచదార వేసుకొని పాకం పట్టుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని ఆయిల్ ఒక పక్క వేడి చేసుకోవాలండి. మరో పక్క పంచదార పెట్టుకొని పాకం పట్టుకోవాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. పాకం ఇంకా రాలేదు. పాకం చూసుకోవాలండి. లేత తీగ పాకం రావాలి. పాకం వచ్చింది. ఇప్పుడు ఈ పాకంలోకి శనగపిండి మిశ్రమాన్ని వేసుకొని కలుపుతూ ఉండాలండి. అడుగు అంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి.
శనగపిండి ఇలా పాకంలో ఉడికాక మనం పక్కన ఆయిల్ వేడి చేసుకున్నాం కదండి, ఆ వేడి నూనెని ఇందులో వేసుకోవాలి. నెయ్యి తినేవాళ్ళైతే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి తినని వాళ్ళు ఇలా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుతూ ఉండాలండి. నూనె ఎంత వేడిగా ఉంటే అంత బాగా వస్తుందండి మైసూర్ పాక్ అయితే. ఆయిల్ సన్ఫ్లవర్ అయితేనే తీసుకోండి, వేరుశనగ అయితే అస్సలు తీసుకోవద్దు. మళ్ళీ వేసుకోవాలండి నూనెని. వేడి నూనె వేయటం వల్ల అలా మధ్య మధ్యలో హోల్స్ పడతాయండి. మైసూర్ పాకు చాలా బాగా వస్తుంది వేడి నూనె అయితే. మనకు ఆయిల్ అలా సపరేట్ అయితే ఉడికినట్టు అర్థం అండి. పూర్తిగా ఉడికింది. ఇప్పుడు నెయ్యి రాసుకున్న గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని వేసుకునేవాలి. మొత్తం గిన్నెలోకి ఇలా తీసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే చాకుతో ఇలా కట్ చేసుకొని ఒక గంట తర్వాత తీసుకుంటే బాగుంటుంది. కట్ చేసి అలా వదిలేయండి. అంతేనండి, ఎంతో ఈజీ అయిన మైసూర్ పాక్ రెడీ. నెయ్యి లేకుండా మైసూర్ పాక్ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.